హలో అండి, నమస్తే. Welcome to our channel Indur creations health and beauty. And ఈరోజు చాలా మంత్స్ తర్వాత నేను ఒక మంచి హెయిర్ కేర్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఇక్కడ బిఫోర్ అండ్ ఆఫ్టర్ పిక్స్ని షేర్ చేస్తున్నాను కదా, చూడండి. అండ్ బిఫోర్ అయితే నా హెయిర్ చాలా చిన్నగా అండ్ చాలా థిన్గా ఉంది, బేబీ హెయిర్ కూడా అసలు లేదనమాట. అండ్ ఆఫ్టర్ రిజల్ట్స్ అయితే నాకు సూపర్గా అనిపించింది. అండ్ హెయిర్ ఈ విధంగా నేను హెయిర్ కేర్ రొటీన్ని స్టార్ట్ చేసే కన్నా ముందు హెయిర్ అయితే ఈ విధంగా ఉంది. ఒకప్పుడు నా కాలేజ్ డేస్లో నేనైతే ఈ హెయిర్ ప్యాక్ని వాడేదాన్ని. అండ్ ఇప్పుడు చాలా ఇయర్స్ తర్వాత నేనైతే ఈ హెయిర్ ప్యాక్ని యూస్ చేస్తున్నాను. కానీ అప్పట్లో నాకు ఇవన్నీ కూడా రెడీమేడ్గా దొరికేవి కాదు అండ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని యూస్ చేసేదాన్ని. అండ్ ఇప్పుడైతే మనకి మార్కెట్లో చాలా రకాలుగా అవైలబుల్గా ఉన్నాయి కదా, అందులో ఫేక్ ప్రోడక్ట్స్ కాకుండా రియల్ ప్రోడక్ట్స్ని తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఆమ్లా, రీతా, షీకాకాయ మూడు కలిపి ఉన్న ఒక పౌడర్ని తీసుకున్నాను అనమాట. అండ్ దీంట్లో ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి రోజ్మెరీ వాటర్ని తీసుకుంటున్నాను. ఇది మనకు purple.comలో అవైలబుల్గా ఉంటుందన్నమాట. మార్కెట్లో చాలా రకాల ఫేక్ ప్రోడక్ట్స్ రోజ్మెరీ వాటర్ గురించి వస్తున్నాయండి. బట్ ఒరిజినల్ ప్రోడక్ట్ కావాలంటే మాత్రం మనకి purple.comలోనే అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఈ రోజ్మెరీ వాటర్ వచ్చేసి నేను స్టాక్ అయితే పెట్టుకుంటాను. నా హెయిర్కి సూపర్గా వర్క్ అవుతుంది అండ్ ప్రతి ఒక్కరికి కూడా సూపర్గా వర్క్ అవుతుందండి. అండ్ రియల్గా మనం రివ్యూస్ చూసినట్టుగానే మనకి బేబీ హెయిర్ గ్రోత్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. అండ్ అలాగే హెయిర్ థిన్ హెయిర్ నుంచి థిక్ హెయిర్కి కూడా చేంజ్ అవుతుంది అనమాట. సో ఈ రోజ్మెరీ వాటర్ని నేను ఇక్కడ యాడ్ చేసి పెట్టుకుంటున్నాను. నా కాలేజ్ డేస్లో అయితే నేను వాటర్నే యూస్ చేసేదాన్ని. బట్ ఇందులో మనకి అడిషనల్ బెనిఫిట్స్ ఉన్నాయి. బేబీ హెయిర్ రావడానికి, మనకి తొందరగా హెయిర్ గ్రోత్ అనేది పెరగడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి ఇక్కడ నేనైతే ఈ రోజ్మెరీ వాటర్ని యూస్ చేసుకొని అండ్ ఈ పేస్ట్ని అయితే మిక్స్ చేసి ఒక 10 నిమిషాల పాటుగా పక్కన పెట్టేసుకోవాలి. ఆ లోపు మనకి మొత్తం అంతా కూడా ఆ వాటర్లో డైల్యూట్ అయిపోతుంది అండ్ హెయిర్ కేర్ కూడా సూపర్గా వర్క్ అవుతుంది అనమాట. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. అండ్ ఇప్పుడు నా హెయిర్ అయితే ఈ విధంగా ఉంది కదా. ఫస్ట్ వచ్చేసి నేను వెట్ హెయిర్ పైన అప్లై చేద్దాం అనుకుంటున్నాను ప్యాక్. డ్రై హెయిర్ పైన కనుక మనం అప్లై చేసినట్టయితే మన హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా జరిగే ఛాన్స్ ఉంటుంది. సో దానికోసమని ఈ విధంగా నేను వెట్ హెయిర్ పైన అప్లై చేయడానికి ముందుగా రోజ్మేరీ వాటర్ ఏదైతే ఉంటుందో దాన్ని నేనంతా కూడా ఇక్కడ హెయిర్కి, స్కాల్ప్కి మొత్తం అంతా కూడా స్ప్రే చేసేసుకుంటున్నాను. ఈ విధంగా స్ప్రే చేయడం ద్వారా మన హెయిర్లో ఉన్న డాండ్రఫ్ కానివ్వండి అండ్ అలాగే మన స్కాల్ప్లో ఉన్న ఇచ్చినెస్ కానివ్వండి మొత్తం అంతా క్లియర్ అవుతుంది. అండ్ అలాగే హెయిర్ పెరగడానికి కూడా మనకి ఎంతగానో హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ హెయిర్ వాష్ తర్వాత కూడా హెయిర్ అసలు ఫ్రిజీగా ఉండదు, గ్రీసీగా ఉండదు. మన హెయిర్ అనేది చాలా ఫ్రీగా అండ్ వాల్యూమ్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ అలాగే బేబీ హెయిర్ రావడానికి కూడా చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఒక హెయిర్కి మనం ఇదంతా కూడా స్ప్రే చేసేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటుగా ఈ విధంగా మసాజ్ చేసుకోవాలి. ఆలోపు మనకి ఆ ప్యాక్ కూడా అంతా కూడా రెడీ అయిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా మనం స్కాల్ప్కి అంతా మసాజ్ చేసేసుకొని అప్పుడు హెయిర్ ప్యాక్ని అయితే అప్లై చేసుకోవాలి.
ఒక 10 మినిట్స్ తర్వాత ఈ ప్యాక్ అంతా కూడా మనకి రెడీ అయిపోయిందండి. అండ్ ఈ ప్యాక్ని నేను ఇప్పుడు అప్లై చేసుకుంటున్నాను. సో ఇది అప్లై చేసుకున్న తర్వాత ఒక 40 నిమిషాల పాటుగా మనం అలాగే హెయిర్ని వదిలేయాలి. 40 నిమిషాల తర్వాత నార్మల్ వాటర్తో కానీ షాంపూతో కానీ మనం వాష్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను ఆమ్లా రీతా షీకాకాయ పౌడర్ని యూజ్ చేశాను కదా. ఒకవేళ మీరు కావాలి అని అనుకుంటే కర్రీ లీఫ్ పౌడర్ని కానీ, మేతి పౌడర్ని కానీ, హైబిస్కస్ పౌడర్ని కానీ, సో ఈ విధంగా మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది యూజ్ చేయొచ్చండి. పర్టికులర్గా ఇదే యూజ్ చేయాలని నేను చెప్పను, కానీ మీరు ఏ ప్యాక్ యూజ్ చేసినా కూడా అందులో రోజ్మేరీ వాటర్ని మిక్స్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోద్దు అనమాట. సో దానివల్ల మనం ఏదైతే ప్యాక్ అప్లై చేస్తామో దానివల్ల మనకి డబల్ అడిషనల్గా మనకి బెనిఫిట్స్ అయితే ఉంటాయి డెఫినెట్గా. ఈ విధంగా ప్యాక్ని మొత్తం అప్లై చేసేసుకున్న తర్వాత ఒక 40 మినిట్స్ తర్వాత హెడ్ బాత్ చేసేసుకోవాలన్నమాట. సో హెడ్ బాత్ చేసేసిన తర్వాత నా హెయిర్ అయితే ఫుల్ ఫ్రీగా అండ్ మంచి మాయిశ్చరైజ్డ్గా ఉందన్నమాట. అసలు గ్రీజ్గా ఉండదు. హెయిర్ కండిషనింగ్ ఎలా ఉంటుందంటే హెయిర్ అనేది చాలా ఫ్రీగా అండ్ మనం హెయిర్ని ఖచ్చితంగా ఫీల్ అవుతాము. అది రోజ్మెరీ వాటర్ వల్లనే జరుగుతుంది. నార్మల్గా మనం వాటర్ యూస్ చేసినట్టయితే అంత సూపర్ బ్లోయింగ్ అయితే మనకు ఉండదన్నమాట హెయిర్. సో చూసారు కదా, నా హెయిర్ అయితే చాలా మెత్తగా సాఫ్ట్గా అనిపించింది. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అండ్ ఈ విధంగా హెడ్ బాత్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఈ ప్యాక్ అంతా కూడా నాకు వీకెండ్స్లో మాత్రమే పాసిబుల్ అవుతుంది. కానీ వీక్ డేస్లో నేను హెయిర్ కేర్ రొటీన్ని ఫాలో అవ్వాలంటే ఖచ్చితంగా డైలీ నైట్ పడుకునే ముందు ఈ రోజ్మేరీ వాటర్ని అయితే నేను 1 ఇయర్గా యూస్ చేస్తున్నానండి. సో 1 ఇయర్లో నా హెయిర్ గ్రోత్ అయితే చాలా పెరిగింది. అండ్ అలాగే హెయిర్ వాల్యూమ్ అనేది కూడా చాలా ఎక్కువగా అయింది. అండ్ అలాగే మనకి బేబీ హెయిర్ రావడం కూడా స్టార్ట్ అవుతుందన్నమాట. సో అలా మెల్లమెల్లగా హెయిర్ అనేది పెద్దగా అయిపోయి మన హెయిర్ అనేది చాలా థిక్గా కూడా కనిపిస్తుంది అనమాట. సో డైలీ నైట్ పడుకునే ముందు ఈ విధంగా నేనైతే హెయిర్కి ఈ విధంగా స్ప్రే చేసేసుకుంటాను. సో 1 ఇయర్ నుంచి నేనైతే ఈ ప్రోడక్ట్ని యూస్ చేస్తున్నానండి. నాకైతే సూపర్ సూపర్ సూపర్గా నచ్చింది. అండ్ డెఫినెట్గా మీరు కూడా పర్చేస్ చేసుకోండి. ఇది ఒరిజినల్ ప్రోడక్ట్ వచ్చేసి purple.comలో అవైలబుల్గా ఉంటుంది. ఆల్ప్స్ గుడ్నెస్ రోజ్మేరీ వాటర్ అనమాట. లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, హ్యాపీగా చెక్ చేసేసి పర్చేస్ చేసేసుకోండి. మనం అప్లై చేసేసుకున్న తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాల పాటుగా మొత్తం అంతా కూడా మసాజ్ చేసుకోవాలండి. స్కాల్ప్కి మొత్తం అంతా కూడా అంటేలాగా ఈ విధంగా మొత్తం అప్లై చేసేసుకోవాలన్నమాట.
అండ్ నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ ఈ విధంగా నేను అప్లై చేసేసుకుంటున్నాను. ఇలా కంటిన్యూగా వీక్ డేస్లో నాకు వేరే ఏ హెయిర్ కేర్ రొటీన్కు కూడా ఫాలో అవ్వడం జరగదు. సో వీకెండ్స్లో నేను ఏదైనా ట్రై చేసినా కూడా ఒక్కోసారి బిజీగా ఉండడం వల్ల నేను వీకెండ్స్లో కూడా ఒక్కోసారి ట్రై చేస్తే చేస్తాను, లేదంటే లేదు. బట్ వీక్ డేస్లో వీకెండ్స్లో కంపల్సరీగా నేను యూజ్ చేసే స్ప్రే అయితే ఇదే అనమాట. దీనివల్ల హెయిర్ అనేది చాలా లాంగ్గా అవుతుంది కాబట్టి ఇంకా ఈ ప్రోడక్ట్స్ని నేను యూజ్ చేయడం అయితే మానలేదు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో బేబీ హెయిర్ కూడా ఏ విధంగా వచ్చింది అనేది నేను ఇక్కడ మీకు పిక్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. అండ్ కంప్లీట్గా 1 ఇయర్ తర్వాత నా హెయిర్ ఎలా ఉందనేది కూడా నేను ఇక్కడ మీతో షేర్ చేస్తాను.
అయిపోయిందా?
సో ఈ విధంగా రెగ్యులర్గా అంటే 1 ఇయర్ నుంచి నేను తీసుకున్న పిక్స్ని కానివ్వండి, అవి ఎక్కడైతే నాకు ఈజీగా ఉన్నాయో అవన్నీ నేను మీతో షేర్ చేస్తాను. కానీ 1 ఇయర్ నుంచి అప్లై చేసుకున్న క్లిప్స్ని ఇక్కడ యాడ్ చేయడానికి జరగదు కదా. చూస్తున్నారు కదా ఇక్కడ బేబీ హెయిర్ అనేది ఏ విధంగా వస్తుందో. అంటే నేను అప్లై చేసుకున్న తర్వాత 15 డేస్కి 20 డేస్కి అలా నాకు ఎప్పుడైతే చేంజెస్ అనేది కనిపిస్తూ ఉన్నాయో అవన్నీ కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తూ వచ్చాను. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, బేబీ హెయిర్ అనేది మనకి రావడం స్టార్ట్ అవుతుంది. సో ఆఫ్టర్ 1 ఇయర్ నా హెయిర్ అయితే ఇంత లాంగ్గా అయ్యిందనమాట. సో నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను ఈ ప్రోడక్ట్ వల్ల. అండ్ మార్కెట్లో చాలా రకాల ఫేక్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి, నేను మరీ మరీ చెప్తున్నాను, డెఫినెట్గా అవన్నీ కూడా అవాయిడ్ చేసేయండి. అండ్ ఖచ్చితంగా మనకి ఒరిజినల్ ప్రోడక్ట్స్ పర్చేస్ చేయడమే చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, హ్యాపీగా చెక్ చేసేయండి. ఈ Alps Goodness rosemary water spray మనకి purple.comలో అయితే అవైలబుల్గా ఉందండి. సో హ్యాపీగా చెక్ చేసేయండి, లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. Thank you guys, love you all, bye.